భగవన్నామస్మరణను మించినటువంటి రక్షణ సాధనమే లేదండి. నిరంతరం మనస్సులో నమశివాయ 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 అనే పంచాక్షర మంత్రం నడుస్తూ ఉండాలి. దీనికి ఎవరో గురువుగారు ఉపదేశం చేయాలి, చంద్రగ్రహణం రావాలి, సూర్యగ్రహణం రావాలి, ఈ చేదస్తాలన్నీ పక్కనట్టండి. మనస్సును మించినటువంటి తీర్థం లేదు, శరీరాన్ని మించినటువంటి క్షేత్రం లేదు, అంతరాత్మను మించినటువంటి గురువు లేడు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు. అందరికీ ఇదే ఉపదేశం అనుకోండి. హాయిగా నమశివాయ నమశివాయ నమశివాయ. రాత్రి పడుకున్నా సరే నిద్ర పట్టకపోతే నమశివాయ, లేచి మొహం కడుక్కుంటూ ఉంటే నమశివాయ, అన్నం తింటుంటే నమశివాయ, ఎవరన్నా కనపడితే పలకరింపు కూడా నమశివాయ, మీరు ఫోన్ ఎత్తి మాట్లాడవలసి వస్తే నమశివాయ. ఇంత ఇదిగా భగవన్నామాన్ని మనం సొంతం చేసుకుంటే అన్ని రకాల పాపాలు కాదు, సకల కర్మలు నశించిపోతాయి, అన్ని కర్మఫలాలు పోయి జ్ఞానం పొంది మోక్షం పొందుతాం, ఎప్పుడూ ఆనందంగా ఉంటాం. భగవన్నామస్మరణ అంత గొప్పది. అలా చేస్తేనే శివుడు కాపాడుతాడు. గమనించండి, ఇలా ఊరికే దండం పెట్టేగానే ఏం కాపాడాను, అలా అయితే అందరినీ కాపాడాలిగా. మనం చెయ్యాలి, ప్రార్థన చేయాలి ఖచ్చితంగా. అది ఆర్తితో జరగాలి, కన్నీళ్లు రావాలి ఖచ్చితంగా. ఆ కన్నీళ్లతోనే భగవంతుడి పాదాలు కడగాలి. అందుకే రోజు ఇళ్లల్లో కూడా కులభేదం లేకుండా, స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ దేవతార్చన చెయ్యండి. బ్రాహ్మణులు చేసే దేవతార్చన వేరు, వారికి వంశపరంపరగా ఏదో వస్తుంది, వారి పద్ధతిలో వారు చేస్తారు, వారి బాధ్యతలు వారిని చేయనివ్వండి. వారిలాగా చేద్దామని అనుకరించకండి, అది ప్రమాదం, అది అనవసరమైన విషయం. అది వారికి చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. అది చేయడంలో ఓసారి చేయొచ్చు, ఓసారి చేయకూడదు, ఓ చోట చేయొచ్చు, ఓ చోట చేయకూడదు, వంద ఇబ్బందులు ఉన్నాయి. మా పాటలు మేము పడుతున్నాం, మీకు అందరికీ ఎందుకు గొడవ? అందుకని అనుకరణ వద్దండి. అందరూ చేయవలసిన దేవతార్చన ఏమిటంటే, ఎవరికి ఇందులో కులభేదం లేదు, స్త్రీ పురుష భేదం లేదు, చేస్తే చిన్నపిల్లలు కూడా చేయొచ్చు. ఎలాగా? నిద్ర లేవగానే మొహం కడుక్కోగానే కాఫీ తాగే దుర్వ్యసనం మానుకోవాలండి ముందు. చాలా కష్టమే కానీ నా మాట నేను చెబుతాను. లేవగానే ముందు కాఫీ పారబోయకూడదండి లోపల, అదో కుడితిగోళంలో కుడితి పోసినట్టు. మొహం కడుక్కోగానే చేయవలసిన పని స్నానం చేయాలి వెంటనే. ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలండి ఖచ్చితంగా. ఆరు గంటల లోపు చేసిన స్నానాన్ని దేవతా స్నానం అంటారు. ఆరు నుంచి ఏడు లోపల నువ్వు స్నానం చేస్తే దాన్ని మనుష్య స్నానం అంటారు శాస్త్రంలో. ఏడు దాటాక స్నానం ఉందే, నువ్వు చేసినా ఒకటే, మర్నాడు చేసినా ఒకటే. దాన్ని బట్టి ఎప్పుడు చేయాలో ఆలోచించుకోండి. ఇది శాస్త్రం, దీనికి తిరుగులేదు, దీనికి పక్షపాతాలు ఉండవు. ఆరు గంటల లోపు ఆడ మొగ అంతా అయిపోవలసిన వీలైతే పిల్లలకు కూడా ముందు ఇంట్లో భార్యాభర్త చేసేయాలి. అత్తమామ ఎలాగో చేస్తారమ్మా, వాళ్ళ పాత్రం వాడు, వాళ్ళకి మనం చెప్పక్కల, కొత్త వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. వేళ తొమ్మిదైనా పదైనా అదే గుడ్డమ్మా, ఆలోచించండి. ఆ స్నానం చేయరా, ఏమి చేయాలో మనం ఆలోచించమండి. ఆరు గంటల లోపు స్నానం ముగిసిపోవాలి. ఆరు గంటల నుంచి ఏడు గంటల్లోగా వీలైతే గంట, లేకపోతే అరగంట, కనీసం పావు గంట. ఎన్ని రకాల రాజకీయాల కోసం, గొడవల కోసం, ఏదో చికాకుల కోసం, వాట్సాప్ల కోసం, ఫేస్బుక్ల కోసం, దిక్కుమాలిన వ్యవహారాల కోసం గంటలు గంటలు కేటాయిస్తున్నామండి. భగవంతుడి కోసం అరగంట కేటాయించలేమా? ఆ స్నానం చేసిన తర్వాత ఏమీ తినకుండా, ప్రాణం ఏం పోదండి ఈలోపు, పూజా మందిరంలోకి వెళ్ళిపోయి శివుడికి అభిషేకం చేస్తావా, ఓ పువ్వు పెట్టి దండం పెడతావా, ఏమీ చేయకపోతే ఇలాంటి దీపం ఒకటి పెట్టి ఒక నమస్కారం చేస్తావా, ఏదో ఒకటి చెయ్యాలమ్మా. ఆడా మొగ అందరూ కూడా. ఆడాళ్ళ దీపం పెట్టగానే మగాళ్ళు అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే వాళ్ళు దీపం పెట్టినట్టే.
భార్యాభర్త ఇద్దరూ ఉదయం ఆరున్నర సమయంలో ఒక్క దీపం ఇలాంటిది దేవుడు ముందు వెలిగించి దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం అని ఒక్క మాట అనగలిగితే ఆ దీపం ఒక్కటి చాలదండి మన జీవితాలను ఉద్ధరించడానికి. ఈ పని చేస్తున్నాము మనం. తొమ్మిదింటి వరకు నిద్ర లేవకపోతే ఇంట్లో శుభాలు జరగమంటే ఎలా జరుగుతాయండి? అంటే ఆరు గంటల లోపు స్నానం అయిపోవాలంటే ఐదింటికి లేవాలి ఖచ్చితంగా. అలా లేచి స్నానం చేసేసి అక్కడ శివుడి దగ్గర కూర్చున్నాక ఎలా ఉండాలి? అభిషేకం చేయి, ఓ పూజ చేయి, ఏదో ఒకటి పెట్టు, కాసి ఓ ఉద్ధర నీళ్లు పోయలేవా శివలింగం మీద? దీనికి మట్టి లింగమా, బంగారు లింగమా, వెండి లింగమా, ఈ చేదస్తమే నేను తరచుగా ఏదో ఒక లింగం పెట్టక్కడ ముందు. మేము ముట్టుకోవచ్చా, ముట్టుకోకూడదా? భగవంతుణ్ణి ముట్టుకోకూడని వాడు ప్రపంచంలో ఎవడూ లేడు. భగవంతుడు ముట్టుకోని వాడు కూడా ప్రపంచంలో ఎవడూ లేడు. ఈ శంకలు దయచేసి వదిలిపెట్టండి. మేము ఆడాళ్ళమండి, మేము ఆ కులమండి, ఈ కులమండి, మేము దేవుణ్ణి శివలింగాన్ని ముట్టుకో హాయిగా ముట్టుకోవచ్చమ్మా, ఏమి ఇబ్బంది లేదు. మీ ఇంట్లో, దేవాలయంలో కాదు. దేవాలయంలో అడిగితే, నన్ను అడిగితే భగవంతుణ్ణి ముట్టుకునే అధికారం కేవలం అర్చకుడికే ఉంటుంది, మన ఎవ్వరికీ ఉండదు. మనం గర్భగుడిలోకి వెళ్ళకూడదు. దేవాలయం అంతే, దాని పద్ధతి వేరు, అది సామాజికం. అక్కడికి వెళ్ళి మనమంతా ఓ శివుణ్ణి ముద్దెట్టుకోకూడదు. అక్కడ గర్భగుడి యువతలే ఉండాలి, అర్చకుడు రమ్మంటేనే వెళ్ళాలి, అది కూడా తప్పనిసరి అయితేనే, లేకపోతే వెళ్ళకూడదు. యువతలే ఉండాలి. మన ఇంట్లో వేరండి, మట్టితో శుభ్రం కాల్పిస్తే కుండతో శివలింగం వస్తుంది, రాగితో వస్తుంది, వెండితో వస్తుంది, ఓపుకుంటే బంగారం కూడా పెట్టుకోవచ్చు. దాని మీద ఒక్క ఉద్ధరణ నీళ్లు పోయలేమండి. కాస్త కింద పెట్టిన పానవట్టం లాంటి పళ్ళెం ఉంటుంది, అది కాస్త నిండిన తర్వాత నా తండ్రి నాకు చేసిన ఉపదేశం ప్రకారం, నా తల్లి నాకు చేసిన ఉపదేశం ప్రకారం తొంభై ఏడు సంవత్సరంలో భీష్మ ఏకాదశి నాడు నేను నా ఇంట్లో శివపాదార్చన మొదలుపెట్టాను. మట్టితో చేసి కాల్చిన శివలింగం హాయిగా ఉండొచ్చు. ఇప్పటికీ మా ఇంట్లో ఉంది, మాకు సకల శుభాలు జరుగుతున్నాయి. ఇది కొండ కదండి, అది బండ కదండి, ఈ దరిద్రపు శంకలన్నీ వదిలిపెట్టాను. కాశీ నుంచి తెచ్చినంత మాత్రాన ఒరిగేది లేదు, కొండతో పెట్టినంత మాత్రాన పోయేది లేదమ్మా. మన భక్తి ప్రధానం. మనకు అసలు ముందు దేవుణ్ణి అర్చించడం అనేసరికి అనుమానాలు ఎక్కువ అభిమానం కంటే. ఇలా చేయించా, అలా చేయించా, మేం చేయించా, అన్నీ గొడవలే. ఇంకా అసలు మనం మనం పనికిరాని వాళ్ళమని మనకే ఒక అభిప్రాయం. ఇంకా ఏ శాస్త్రం మనని కాపాడలేదండి. శాస్త్రాలు చాలా స్పష్టంగా ఏం చెబుతున్నాయంటే, నువ్వు బంగారంతో పెట్టావా, వెండితో పెట్టావా, రాగితో పెట్టావా, మట్టితో పెట్టావా, మాకు అనవసరమైన విషయం అయ్యా. నీ మనస్సు ఎక్కడ పెట్టావా అది ముఖ్యం, అది ముఖ్యం. పూర్తి దృష్టి దాని మీద ఉండాలి, భగవంతుని మీద ఉండాలి, అంతే లెక్క. అలా ఉంటే ఎలా ఉంటుంది? ఆ తొంభై ఏడు భీష్మ ఏకాదశి నాడు నేను ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవతార్చన చేద్దామన్న తల్లిదండ్రుల ఉపదేశం ప్రకారమే మొదలుపెట్టా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ నాకు ఆర్థికమైన కానీ మానసికమైన కానీ ఇబ్బందులు నాకు తెలియవండి. పరమేశ్వరుడు దయ వల్ల. గర్వంతో చెప్పలేదు, మీకు నమ్మకం కలగడం కోసం చెబుతున్నా, మీకు నమ్మకం కలగడం కోసం చెబుతున్నా. పరమేశ్వరుని ఆశ్రయించండి, పక్కింటి వాడిని పైవాడిని ఆశ్రయించకండి. ఆయన మొత్తం అంతటా వ్యాపించినటువంటి శక్తి. ఆ బాధ ఏదో ఆయనకే చెబుదామమ్మా, బంధువులకి మిత్రులకి చెప్పుకుంటే ఏముంటుందండి, ఇంకాస్త ప్రచారం చేస్తారు. వాడు అప్పులు బాలయట ఎందుకు ఆవిడో చేడు చేయకుండా పనులన్నీ చేశాడు. ఈ సాగతే దేనికి వచ్చిన గొడవ ఇది?
మన ఆర్థిక బాధలు సహా, మానసిక బాధలు సహా బంధువులకు కానీ మిత్రులకు కానీ ఎవ్వరికి చెప్పొద్దండి. చెప్పవలసింది భగవంతుడు ఒక్కడికే. ఇంట్లో పూజా మందిరం చాలు. లేదు ఇంకా కొంచెం గట్టిగా నమ్మకం కావాలంటే ఏ గుళ్ళోకైనా వెళ్ళండి, అక్కడ దేవుడి దగ్గర నుంచి మొత్తుకోండి హాయిగా. ఇరవై నాలుగు గంటల్లో సమాధానం దొరుకుతుందంటే నేను అనుభవించి చెబుతున్నా, నేను అనుభవించి చెబుతున్నా. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆరోగ్యాల వల్ల, వ్యాయామాల వల్ల కాదమ్మా, పరమశివుని యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే మనం బాగుంటాం జీవితంలో. దైవానుగ్రహం లేకపోతే ఎవరి అనుగ్రహం మన మీద ఉన్నా ఒకటే, ఉపయోగం ಇಲ್ಲ. దైవానుగ్రహం ఒక్కటి ఉంటే ఇంకెవరూ మన అనుగ్రహించకపోయినా మనకు వచ్చే నష్టం ఏం లేదు. ఎవరేది ఇచ్చినా ముట్టనే దినము. ఆ రోజు ఎప్పుడో తొంభై ఏడు భీష్మ ఏకాదశి నాడు మనస్సులో అనుకున్న ఈ అభిషేకానికి మనం కొన్ని ఏళ్లుగా అలవాటు పడ్డాం, అప్పటికే ఉంది కదా పూర్వం నుంచి అలవాటు పడ్డాం. ఇక నుంచి ఇది పూర్తి కాకుండా కాఫీ తాగద్దు, టిఫిన్ చేయొద్దు, ఏమి పని ఉండని ఏం చేయని. అవసరమైతే ఏడింటికే కాఫీ తాగి బయలుదేరాల్సిన పరిస్థితి ఉంటే నాలుగింటికే లేద్దాం, చేసేది ఏదో చేసేసుకుందాం, బయలుదేరదాం. ఆ నియమం ఎప్పుడూ లేకపోతే నిష్ట కుదరదండి. మనకి నియమ నిష్టలు అంటారు, గమనించండి. ఆచారాలు నియమం ఉండాలి. నియమం ఎందుకంటే నిష్ట బాగుండాలి. భగవంతుడి మీద మనస్సు లగ్నం కావాలంటే నీకు నియమం ఉండాలి. పొద్దునే స్నానం చేయి, ఉతికిన బట్టలు కట్టుకో, ఓ చోట కూర్చో అని ఎందుకు చెబుతారు? సోఫాలో కూర్చుని కాళ్ళు అడ్డంగా పెట్టి ఫోన్ మాట్లాడుతూ దైవస్మరణ చేయలేం కదండి, సాధ్యం కాదు కదా. నియమం లేకపోతే నిష్ట కుదరదు. అదే స్నానం చేసామనుకోండి, ఉతికిన బట్టలు కట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లోనే ఓ మూల ఎక్కడో మనకి వీలైన చోట కూర్చున్నాం అనుకోండి, మనస్సు హాయిగా లగ్నం అవుతుంది. వంద పనులు చేస్తూ మనస్సు లగ్నం అవ్వాలంటే ఎలా అవుతుందండి? అప్పుడు ఎంత ధైర్యం వస్తుందంటే, ఎవరేదిచ్చిన ముట్టనే దినము నన్నీ లోకం ఏ రీతిగా అవమానించిన గౌరవించిన తదాఖ్యానంబులెల్లన్ శివపాదముల నర్పణం వనరుతున్. ఎవరు నన్ను అవమానించినా సరే గౌరవించినా సరే శివార్పణం శివార్పణం శివార్పణం. మీరు ఇందాక దండ వేశారు, శివార్పణం. ఎవడికో మన ప్రవచనం నచ్చలేదు, ఆ చెప్పావు లేవయ్యా అన్నాడు, శివార్పణం. వాడి సంగతి శివుడు చూసుకుంటాడు, నాకు అనవసరం. దండ వేసిన సంగతి వాడి సంగతి చూసుకుంటాడు, దండించిన వాడి సంగతి చూసుకుంటాడు. రెండు మనవి కావు, మన కర్తవ్యం మనం చేస్తున్నాం అంతే లెక్క.
అమ్మా ఎంతకాలం వింటావు పురాణం? కార్తీక మాసం పురాణం వింటావా? అంతే, అందుకేనా వేదాంతం. ఏమిటుంది ఆ పురాణంలో? ఏమొచ్చింది నీకు ఆ పురాణం వింటే? మాఘమాసం, మాఘం స్నానం, మాఘంలో స్నానం, కార్తీకంలో దీపం, ఇంతేనా? లేకపోతే పదివేల దీపాలు పెట్టేద్దాం, లక్ష దీపాలు పెట్టేద్దాం, కోటి దీపాలు పెట్టేద్దాం, మొత్తం ఇంకా ఓవర్గా దీపాలు పెట్టే ఏదో ఒకటి అంటుకునే వరకు పెట్టి ఈ దీపాలు పెట్టేస్తే పుణ్యాలు వచ్చేస్తాయి. ఎన్ని దీపాలు పెట్టినా ఏమీ రావండి, అనుమానం ఎలా. ఎవరితోనైనా ఎక్కడైనా చర్చకు సిద్ధం. దీపాలు పెట్టడం వల్ల పాపాలు పోవు. నీ మనస్సులో జ్ఞానదీపం పెట్టవలసిందే ఖచ్చితంగా. నీ మనస్సులో జ్ఞానదీపం పెట్టవలసిందే. ఎందుకు ఆ అజ్ఞానంలో ఉంటారు అంటే సంస్కృతం రాక, విషయం తెలియక. ఇందాక మేము దీపారాధన చేస్తుంటే చదివిన శ్లోకం ఏమిటో తెలుసా? పురోహితులు ఎవరైనా అదే అదే చదువుతారు ఖచ్చితంగా. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపకం. దీపం ఎలా పెట్టాలో, ఎందుకు పెట్టాలో, అంతిమంగా దీపం ద్వారా దేన్ని సాధించాలో చెప్పాడు. ఇంత వెలుగు ఉన్న చోట ఈ దీపం దేనికండి? ఈ దీపం వల్ల ఏమైనా వెలుగు వచ్చిందా మీరు ఆలోచించండి. ఇన్ని ఇన్ని దీపాలు ఉన్న చోట ఇది ఎందుకండి? సెంటిమెంట్ అయిపోయింది కదా.
పూర్వం ఇవేవీ లేవు, అన్నీ మట్టిళ్ళే ఉండేవి, పల్లెటూళ్ళలో ఉండేవారు. దీపం పెట్టకుండా ఏ పని చేయలేరు. అందుకని దీపం పెట్టాక పనులు చేసుకోవడం అలవాటైంది, అది ఒక సంప్రదాయంగా వచ్చింది. కాబట్టి ఏ పని చేసినా మనం దీపం పెడుతున్నాం, దాన్ని సంప్రదాయం అంటారు. సంప్రదాయానికి ఎప్పుడు అసలు అర్థాలు చెప్పుకోకపోతే సెంటిమెంట్ అయిపోతాయి. ఇంకా అక్కడి నుంచి ఏం చేస్తారు? హారతి తిప్పిన పళ్ళెంతో దీపం పెట్టచ్చా, అగ్గిపెట్టెతో దీపం పెట్టచ్చా, కొవ్వొత్తుతో దీపం పెట్ట, వేలు అంటించుకుని వేలుతో పెట్టు దీపం తెలుస్తుంది. అసలు ఇదేం అజ్ఞానం అండి? దీంతో పెట్టచ్చా, దాంతో పెట్టచ్చా? అగ్గిపెట్టెతో దీపం పెట్టండమ్మా, పాపం వస్తే గరికపాటి నరసింహారావుకి ఇచ్చేయండి. దయచేసి పిచ్చి నమ్మకాలు విడిచిపెట్టండి. అగ్గిపెట్టె పాపం ఏం కాదు. అగ్గిపెట్టె కనిపెట్టిన వాడు కూడా మనిషే, వాడు అమ్మవారికి సంతానమే. అగ్గిపెట్టె అపవిత్రం ఎలా అవుతుందండి? ఎవడో సిగరెట్లు కాలిస్తే అగ్గిపెట్టె అపవిత్రం అమ్మ, వాడు సిగరెట్ కాల్చిన తాను దీపం కూడా వెలిగిస్తాడు కదా, వాడు ఎప్పుడు అగ్గిపెట్టె అందుకే వాడతాడా? ఆ అగ్గిపెట్టే తీసుకోవాలా? ఇదేం అజ్ఞానం అండి, ఇదేం అజ్ఞానం. దానికోసం ఓ పెద్ద కడ్డీ, ఓ పెద్ద పుల్ల, ఓ పెద్ద హడావిడి, కొంపలు అంటుకుపోయే అగ్గిపెట్టెతో పెడితే. అవి ప్రతిదానికి సెంటిమెంట్, ప్రతిదానికి సెంటిమెంట్. దానికోసం ఇక్కడ చేసే దీపారాధన కంటే ముందే నాలుగు దీపాలు వెలిగించాలి. ఈ దీపారాధన ఏమిటిది? మొత్తం సెంటిమెంట్ అయిపోయింది అంతే. అసలు ఇంత వెలుగులో దీపం ఎందుకండి? సాధ్యం నూనె వెయ్యి లేదా నెయ్యి వెయ్యి, ఎందుకంటే వెలగాలి కాబట్టి. త్రివర్తి సంయుక్తం చాలామందికి సందేహం, ఏమండి రెండొత్తులు పెట్టాలండి, మూడొత్తులు పెట్టాలండి, నేను వితంతువునండి, రెండొత్తులండి, మూడొత్తులు అంటే వితంతువు కొన్నొత్తులు, సతంతువు కొన్నొత్తులు, విడాకులకి నాలుగొత్తులు ఉంటాయా? మరి వితంతువుకు ఒత్తు తేడా ఉంటే విడాకులకి వేరే ఉండాలి కదా. ఎలా ఉంటుందండి? త్రివర్తి సంయుక్తం, మూడు ఒత్తులు మూడు పోగులు కలిపి పేనితే ఒత్తు అవుతుంది. ఎందుకు అంటే దృఢంగా ఉండడానికి, అంతకంటే మహిమ మాయ ఏం లేదు అందులో. పిచ్చితనం విడిచిపెట్టాలి. మూడు పోగులు కలిపితే పైగా అది ఇలా పేలుతారండి, గుండ్రంగా ఇలా పేలుతారు. ఎందుకంటే నూనె ఎప్పుడు, నీరు ఎప్పుడు పల్ల మెరుగు పల్లాన్ని కడుతుంది. నూనె అండి ఇలా ఒడిపెట్టి ఒడిపెట్టి చేస్తే నూనె ఇలా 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 ఇలాగ వలయాకారంలో ప్రవహిస్తుంది. నూనె లక్షణం అది. నూనె జారుతుంది, నీరు జారడం వేరు, నూనె జారడం వేరు. అందుకని దీపం సక్రమంగా వెలగాలంటే మూడు పోగులు ఒత్తు చేసి దాన్ని ఇలా తిప్పాలండి. అలా ఇలా ఇలా నలిపితే తిరుగుతున్నాడు ఖచ్చితంగా. అప్పుడు మీరు నూనెలో పెడితే వెలుగుతుంది. త్రివర్తి సంయుక్తం. ఎందుకు మూడు ఒత్తులు తెలుసా? ఒత్తులు లెక్క కాదమ్మా, మీరు పొరపాటున రెండు పెట్టినా నాలుగు పెట్టినా ఏమీ కాదు, కంగారు పడకండి. మూడు ఒత్తులు ఎందుకు అంటే, ఒత్తి అంటే గుణం, ఒకటి సత్వగుణం, రెండు రజోగుణం, మూడు తమో గుణం. ఈ త్రిగుణాలు నీవో నీలో ఉన్నాయా? బద్ధకం ఉంది, ఆలస్యం ఉంది, క్రౌర్యం ఉంది, హింస ఉంది, ఇది తమో గుణం. పోటీ పడ్డం ఉంది, రాజకీయాలు ఉన్నాయి, కక్షలు ఉన్నాయి, కార్పణ్యాలు ఉన్నాయి, అది రజోగుణం. శాంతగుణం, సత్వగుణం. ఇప్పుడు మనమంతా కూర్చుని ప్రవచనం వింటున్నాం, సాత్వ సత్వగుణం ఇది కూడా ఉంది. కానీ ఇందులోనే ఏమిటంటే, నేను ఎప్పుడు ప్రవచనం విన్నా సరే ముందే కూర్చుంటా, నాకు ముందు సీటు అలా అట్టి పెడతారు. దీన్నే సాత్విక అహంకారం అంటారు. నువ్వు ముందు కూర్చున్నా వెనక కూర్చున్నా విన్నావా లేదా అని ముఖ్యం, అంతే.
ఈ సెంటిమెంట్లు ముఖ్యం కాదు ఇక్కడ. సాత్వికత అహంకారానికి దారి తీయకూడదు. మళ్ళీ కూడా నేను ఎప్పుడు ఈ గురువు గారి ప్రవచనాలే వింటా, ఇంకెవరివి వినను. ఆ రెండో మాట అక్కర్లేదండి. ఇంకెవరు విన్నా తప్పేం లేదు. ఒక్కడే చెప్పక్కర్లా, పది మంది చెప్పొచ్చు, పది మంది వినొచ్చు. ఏది మంచో మీరు నిర్ణయించుకోవాలి, మేము నిర్ణయించకూడదమ్మా ఖచ్చితంగా. ఇంకెవరు విన్నామని శపథం చేయక్కర్లేదు. ఆ మాటకు మేము ఎప్పుడూ సంతోషించమండి. నా దగ్గర కూడా అంటారు సార్, మేము మీవే వింటాం అని ఊరుకోరండి. మీవి వింటాం, ఆ మాట చాలు నాకు. మీవే అనక్కల్లా, పర్వాదమేలా, పది మంది వినొచ్చు. ఇంకెవరివి వినం అనక్కల్లా, మీరు ఎవరివి విన్నా నాకు ఆనందమే. మొత్తం మీద దేశం బాగుపడ్డం కావాలి. నేను